బీఆర్ఎస్ రజతోత్సవ సభతో బెంబేలు, మళ్ళీ చేతులు కలిపిన కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కు కుట్ర. సరిగ్గా 3 రోజుల ముందు డైవర్స్టన్ స్టాటిస్టిక్స్ కాళేశ్వరంపై ఎన్డీఎస్ఏ నివేదిక విడుదల. ఢిల్లీ నుంచి హఠాత్తుగా ఊడిపడ్డ రిపోర్టు. ఏడాది తర్వాత గులాబీ ఉత్సవం వేళ ఇవ్వలేమన్న నివేదిక ఇచ్చేసిన ఎన్డీఎస్ఏ, గంటలోనే లీక్ చేసిన రేవంత్ సర్కార్. పార్లమెంటు ఎన్నికల ముందు ఇదే తీరు. బీఆర్ఎస్ టార్గెట్గానే 4 రోజుల్లో హడావిడిగా కాళేశ్వరం రిపోర్టు. ఇక్కడ బీఆర్ఎస్ రజతోత్సవ సభతో బెంబేలు అంటే వీళ్ళు సభ పెట్టుకుంటా అంటే ఇటు కాంగ్రెస్కు ఇటు బీజేపీకి గుండె దడొస్తుందట. ఆ స్థాయిలో వాళ్ళు భయపడుతున్నారట. అందుకే ఇప్పుడు ఈ కాంగ్రెస్ను బీజేపీ కలిసి బీఆర్ఎస్ మీద కుమ్మక్కై కుట్రలు చేస్తున్నారట. ఏది ఇది బీఆర్ఎస్ మాట. ఇప్పుడు ఏమైనా ఎలక్షన్లు ఉన్నాయా మరి వాళ్ళు కుట్రలు చేసడానికి? నీ సభను అడ్డుకుంటే ఇప్పుడు ఏమన్నా 4 సీట్లు బీజేపీకి పెరుగుతాయా, కాంగ్రెస్కు పెరుగుతాయా, దేనికి పెరుగుతాయి? అసలు ఏమి ఎలక్షన్లు ఉన్నాయి ఇప్పుడు? ఏ ఎలక్షన్లు లేవు. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, ఇక్కడ కాంగ్రెస్ ఏమో బీజేపీ బీఆర్ఎస్ కూడా బల్కొని రాజకీయం చేస్తుంది అంటారు. ఇక్కడ బీజేపీ ఏమో కాంగ్రెస్ బీఆర్ఎస్ కూడా బల్కొని రాజకీయం చేస్తుంది అంటారు. ఇటు బీఆర్ఎస్ ఏమో కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కు రాజకీయాలు చేస్తున్నారని చెప్తారు. దీనివల్ల మనం అర్థం చేసుకోవాల్సింది ఏంది? ప్రజలను ఫూల్స్ చేస్తున్నారు ఈ 3 పార్టీలు. కాంగ్రెస్ బీజేపీ ఎట్లా కలుస్తుంది, లేకపోతే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎట్లా కలుస్తుంది, లేకపోతే బీజేపీ బీఆర్ఎస్ ఎట్లా కలుస్తుంది, లేకపోతే ఇదే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎట్లా కలుస్తుంది? ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ ఉన్నది, ఆ రెండు కలవవు. అయితే ఇక్కడ కాకపోతే ఆ దేశంలో కాంగ్రెస్ బీజేపీ రెండు ప్రధాన ప్రతిపక్ష అధికార పక్ష పార్టీలుగా ఉన్నాయి, అవి రెండు కలిసే వీలు లేవు. అయితే వీళ్ళు అనే దాంట్లో, వీళ్ళు రాసుకొచ్చే దాంట్లో ఒక చిన్న నిజం ఉన్నది. పార్టీలుగా వీళ్ళు వేరువేరు కావచ్చు, బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ పార్టీలుగా వీళ్ళు వేరువేరు కావచ్చు, కానీ వర్గ సంబంధం దృష్ట్యా ఈ ముగ్గురు ఒక్కటే. అక్కడ రాహుల్ గాంధీ మోడీ ప్రధాన శత్రువులు కావచ్చు పార్టీల పరంగా, కానీ వాళ్ళ వర్గ సంబంధం ఒక్కలే. ఒకరు వైశ్యుడు, ఒకరు బ్రాహ్మణుడు. ఇక్కడికి వస్తే కాంగ్రెస్ పార్టీని లీడ్ చేస్తున్నది ఎవరు? revanth reddy గారు, రెడ్డి. ఇక్కడ బీజేపీని లీడ్ చేస్తున్నది ఎవరు? కిషన్ రెడ్డి, రెడ్డి. ఇక్కడ బీఆర్ఎస్ని లీడ్ చేస్తున్నది ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, అదేవిధంగా వాళ్ళ కొడుకు కేటీఆర్ గారు. కాబట్టి వీళ్ళ వర్గ సంబంధం ఉన్నది, వీళ్ళు ఆధిపత్య కులాలకు సంబంధించిన లీడర్లు. కాబట్టి ఈ ముగ్గురికి ఎప్పుడు ఎవరికి ఆపదొచ్చినా తెరచాటున వీళ్ళ స్నేహాలు అద్భుతంగా కొనసాగుతూనే ఉంటాయి. అందుకే వీళ్ళ భాగోతాన్ని వీళ్ళే బయట వేసుకుంటారు అప్పుడప్పుడు.
ఏ సందర్భంలో ఎందుకు కలిసింది అనేది వీళ్ళ భాగవతాన్ని వీళ్ళే బయటేసుకుంటారు. ఓ సామెత ఉన్నది కదా, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని. వీళ్ళు చించుకోవడానికైనా సిద్ధంగానే ఉంటారు. ఎందుకంటే మనల్ని ఎప్పటికప్పుడు వాళ్ళ మైకంలో పెట్టి మన ఓట్లను వాళ్ళు దండుకోవాలి. ఇప్పుడు జరిగేదేమో బీఆర్ఎస్ సభ. బీఆర్ఎస్ సభను 25 వసంతాల బీఆర్ఎస్ సభను అడ్డుకోవడానికి కాంగ్రెస్ బీజేపీ ఎట్లా చేతులు కలిపింది ఇట్లా ఇక్కడ? దీనికి రుజువేంది అంటే, దీనికి రుజువు ఏం చూపెడతాడు? ఈ కాళేశ్వరానికి సంబంధించి ఎన్డీఎస్ఏ రిపోర్టును చూపెడతాడు. ఎన్డీఎస్ఏ రిపోర్టు వాళ్ళు ఎప్పుడైనా బయట పెట్టుకోవచ్చు, నీకు వచ్చిన బాధ ఏమున్నది? ఇంకో సంవత్సరం తర్వాత బయట పెడతారు, లేకపోతే ఇంకో 2 నెలల తర్వాత బయట పెడతారు. వాళ్ళకి అవసరం వస్తే ఇప్పుడే బయట పెడతారు. నీ అధికారం ఉన్నప్పుడు నువ్వెట్లా కుట్రలు చేసినావు, వాళ్ళ అధికారం వచ్చినాక వాళ్ళు గట్టి కుట్రలు చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఎన్డీఏ రిపోర్ట్ చుట్టూ బీఆర్ఎస్ రాజకీయాన్ని తిప్పాలనుకుంటున్నది. అయ్యో మేము అనాథలం, మేము మంచివాళ్ళం, క్రీస్తు మా ముఖంలో కనబడతాడు, గౌతమ బుద్ధుడు మా ముఖంలో కనబడతాడు, రాముడు మా ముఖంలో కనబడతాడు, మాలాంటి మంచి వాళ్ళ మీద ఈ కమిషన్ రిపోర్ట్లు ఇస్తారా, డైవర్షన్ చేస్తారా అంటాను. మీరు శీల పరీక్షకు సిద్ధం కావాల్సిందే. మీరు శీల పరీక్షకు బీఆర్ఎస్ ప్రతి ఒక్క లీడరు సిద్ధం కావాల్సిందే. 10 సంవత్సరాలు మీరు సంపాదించింలా, అభివృద్ధి చేసింలా, దోసుకున్నారా, ఈ విషయాలలో ఖచ్చితంగా మీరు శీల పరీక్షకు సిద్ధం కావాల్సిందే. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా ఈ మూడు పార్టీల లీడర్ల పట్ల ఏమాత్రం సానుభూతి ఉండద్దు అనేది నా ఆలోచన. ఎందుకంటే మనకేమో అయ్యగారు తీర్థం పోసినట్టు ఇట్లా పోతే అంటే నాకుతాం, అది ఎంత కడుపు నిండుతుందో మనకే తెలియదు. వీళ్ళేమో మొత్తం ఎక్కడికక్కడ రాష్ట్రాన్ని మొత్తం నునుపు పట్టుకొచ్చి సంపద మొత్తం భూముల రూపంలో, వ్యాపారాల రూపంలో, బిల్డింగుల రూపంలో, ప్రాజెక్టుల రూపంలో వీళ్ళు దగ్గర పెట్టుకుంటారు. కాబట్టి ఏ మాత్రం వీళ్ళ మీద మనం సానుభూతి ఉండద్దు. ఇంత మాత్రం సానుభూతి ఉన్నా మనల్ని విధవలం చేసి మళ్ళీ అధికారంలో కూర్చొని ఇప్పుడు కాంగ్రెస్ వాడు ఎట్లా హింసిస్తాడో మళ్ళీ వచ్చినాక బీఆర్ఎస్ వాడు కూడా గట్టే హింసిస్తారు. సిరిసిల్లలో కేటీఆర్ 178 మంది మీద అక్రమ కేసులు పెట్టించి వాళ్ళందరూ ఎస్సీబీసీ ఎస్టీలే. అది అతి త్వరలో ఆ రిపోర్ట్ బయటికి తీసుకొస్తా. దాన్ని బయట పెట్టి ఇదే టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ ఏ విధంగా ఈ బహుజన ప్రజలను వంచించి హింసించిండో కూడా కండ్ల ముందు చూపించే ప్రయత్నం చేస్తా. అయితే వీళ్ళు ఏమంటాడు, ఎన్డీఎస్ఏ రిపోర్టు ఇప్పుడు ఇవ్వకుండా 2 నెలల తర్వాత ఇస్తా, మరి సంతోషమేనా? ఇప్పుడు ఇస్తే బీఆర్ఎస్ సభ కోసం ఆ డైవర్షన్ చేయడానికి ఇప్పుడు ఇచ్చిండ్లా అంటాను. ఓ 2 నెలల తర్వాత ఇస్తే సంతోషమేనా మరి కేటీఆర్ గారు? ఎప్పుడు ఇస్తే నీకేందా? నువ్వు నిజాయితీపరుడువా కాదా నిరూపించుకో. నువ్వు నిజాయితీపరుడువా కాదా నిరూపించుకో. ఎప్పుడు ఇస్తే నీకేంది? వాళ్ళ సమయాన్ని వాళ్ళ సందర్భాన్ని బట్టి వాళ్ళు ఇస్తూనే ఉంటారు. నువ్వు నిరూపించుకో, నువ్వు నిజాయితీపరుడువా కాదా నిరూపించుకో.